భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ.
భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ.
జయ శ్రీ కృష్ణ
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే
హరే రామ
హరే
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ భక్తులందరికీ కార్తీక మాసంలో ఈ వనభోజనానికి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం.
హరి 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 బో.
రెండు నేను చూడు, అది వినపడదు లేకపోతే ఆ పక్కలకు.
శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం అధ్యాయం 6, నారదుడు మరియు వ్యాసదేవుల సంవాదం. మొదటి శ్లోకం. సూత ఉవాచ
సూతవాచ
ఏవం నిశమ్య భగవంతే
ఏవం మిషం చ భగవంతే
వర్షే జన్మ కర్మ చ
వశేత్ జన్మ కర్మ చ
భూయః పప్రచ్ఛతం
భూయ పక్షతం బ్రహ్మో
బ్రహ్మన్ వ్యాస సత్యవతీ సుతః.
వ్యాస సత్యవతి సుతః.
ఏవం నిశమ్య భగవాన్ దే
ఏవం
వర్షే జన్మ కర్మ చ
జన్మ కర్మ చ
భూయః పప్రచ్ఛతం బ్రహ్మన్
భూయ పప్రచ్ఛతం బ్రహ్మ
వ్యాస సత్యవతీ సుతః.
సత్యవతి సుతః.
సూత ఉవాచ.
సూత ఉవాచ.
సూత గోస్వామి పలికెను.
సూత గోస్వామి పలికెను.
ఏవం ఈ విధముగా నిశమ్య శ్రవణము చేసి భగవాన్ భగవదవతారమైన దేవర్షేహ దేవతలలో ఋషి యొక్క జన్మ జన్మము కర్మ కర్మము చ మరియు భూయః తిరిగి
ఏవం ఈ విధముగా నిశమ్య శ్రవణం చేసి భగవాన్ భగవద్ దేవర్షేహ దేశ జన్మ జన్మము కర్మ కర్మము చ మరియు భూయః తిరిగి
వీరేరా
పప్రచ్ఛ ప్రశ్నించను తం అతనిని బ్రహ్మన్ ఓ బ్రాహ్మణులారా వ్యాసః వ్యాసదేవుడు సత్యవతీ సుతః సత్యవతీ తనయుడు సూత గోస్వామి పలికెను.
ప్రప్రచ్ఛ ప్రశ్నించెను. తం అతనిని బ్రహ్మ బ్రాహ్మణులారా వ్యాసదేవుడు సత్యవతి సత్యవతి తనయుడు సూత గోస్వామి
ఓ బ్రాహ్మణులారా, ఈ విధముగా నారదముని యొక్క జన్మ కర్మలను
బ్రాహ్మణులారా, ఈ విధముగా నారదముని యొక్క జన్మ కర్మలను
కర్మలను
గూర్చి శ్రవణము చేసిన పిమ్మట సత్యవతీ సుతుడగు
గూర్చి శ్రవణము చేసిన పిమ్మట సత్యవతి సుతుడు
భగవత్ అవతారమును అగు వ్యాసదేవుడు ఇట్లు ప్రశ్నించను.
భగవత్ అవతారమును అగు వ్యాసదేవుడు ఇట్లు ప్రశ్నించెను.
భాష్యం చెప్పిన దేశీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదికి
జై.
జై శ్రీల ప్రభుపాదన. భాష్యం చెప్పిన దేశీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదికి
జై శ్రీల ప్రభుపాద.
నారదముని సాధించినటువంటి పూర్ణత్వ విషయమునందు వ్యాసదేవుడు మిగుల జిజ్ఞాసి అయి ఉన్నాడు. కనుకనే అతడు నారదముని గురించి మరింతగా తెలుసుకోగలిగింది. భగవానుని దివ్యమైన విరహ భావన యందు తన్మయుడై ఉండి అట్టి భావన తనకు తీవ్ర బాధాకరముగా ఉన్నప్పుడు తానే విధముగా ఆ దేవదేవుని క్షణకాల దర్శనమును పొంది ఉండెనో నారదముని ఈ అధ్యాయమున తెలియజేయుచున్నాడు. వ్యాసదేవుడు పలికెను, ఈ ప్రస్తుత జన్మము యొక్క ఆరంభమునకు పూర్వము దివ్యమగు భగవద్ విజ్ఞానమును మీకు ఉపదేశించిన మహర్షుల నిష్క్రమణము పిమ్మట మీరేమి చేసితిరి అని ఇక్కడ వ్యాసదేవుడు స్వయంగా నారదముని ప్రశ్నిస్తున్నాడు. ఈ ఆరో అధ్యాయం మనకేం తెలియజేస్తుందంటే, నారదుడు మరియు వ్యాసదేవుల సంవాదంలో ఇక్కడ సూత గోస్వామి, మరి సూత గోస్వామి వచ్చారు. సూత గోస్వామి ఎలా వచ్చారు? శ్రీమద్ భాగవతాన్ని ఎక్కడెక్కడ చర్చించారు? మొట్టమొదట ఎవరు ఎవరికైనా చెప్పారు? సూత మహర్షి స్వయంగా ఎవరు చెప్పారు?
పరిచన్ మహారాజ్.
పరీక్షిత్ మహారాజు చెప్పారు. ఎక్కడ? గంగా తటమున, అంటే యమునా నది తీరంలో, దాన్నే గంగా తటంగా భావించి పరీక్షిత్ మహారాజు యొక్క ప్రాయోపవేశం 7 రోజుల్లో తన జీవితాన్ని ముగిస్తున్నాడు అనే సందర్భంలో ఈ భాగవతాన్ని విన్నారు.
అక్కడ
ఎంతమంది 7 రోజుల్లో చనిపోతున్నారు? చేతులు ఎత్తండి.
మనకు 7 రోజులు కాదు కదా, 7 నిమిషాలు కాదు కదా, 7 సెకండ్లు కూడా లేదు.
20 నిమిషాలు చనిపోయాడు ప్రభు.
మీరు ఎవరు ఎత్తలో లేక 20 నిమిషాల ముందు ఒక ఆయన వెళ్ళిపోయినాడు.
ఈరోజు మా మనిషి 20 నిమిషాలు
ఎట్లా మనం 20 నిమిషాల ముందు మనం కీర్తన చేస్తున్నాం అని పోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో అయినా చనిపోవాలనేది మన గ్యారంటీ కాదు. మా గురువు చెప్పాడు, నీ గ్యారంటీ కార్డు ఏమంటే నీ శరీరానికి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో అయినా చనిపోతావు హరి అని చెప్పేసి. ఏదో ఎంత బయట చెప్తాను నేనా, అదైతే నేనేం చేయాలని చెప్పి అడిగాను. ఒక తిలకం పెట్టుకో, కంఠమాల ఒకటి వేసుకో, హరినామాన్ని జపించేటప్పుడు జపమాల పట్టుకో, ఈ మూడు ఉంటే నువ్వు నరకలోకం పోవు.
హరిబాల్.
వైకుంఠం పోతావో పోవో మనకు అక్కర్లేదు. ఎక్కడ పోకూడదు?
నరకానికి పోకూడదు.
నరకలోకం పోకూడదు. భక్తి వృక్ష, భక్తి శాస్త్రి, సత్సంగాలు, ఇటువంటి భక్తి కార్యక్రమాలకు పోతాం పోతాం వద్దు. కానీ పనికిరాని అధర్మమైన కార్యాల్లో మాత్రం నిమగ్నం కావద్దండి అనేది ధర్మ సందేశం. అర్థమైందా? మీ భక్తి రాకపోతే పోయినారు, భక్తి చేయకపోయినా పోయినారు. రామాయణం మనకేం నేర్పిస్తుందంటే, రాముడు వచ్చి మనకేం నేర్పించాడంటే భక్తి నేర్పించలేదు, మానవుడుగా ఎలా ఉండాలి అనేది నేర్పించాడు. అందువల్ల రామాయణం తప్పకుండా వినండి. నిజంగా మీరు మానవులైతే. మీరు మానవులు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి.
అందరూ మనుషులే.
కాదు, మీరు మానవులే కాదు, మనమంతా మానవులే కాదు. మనమంతా మానవులుగా ఉండాలి. రాముడు ప్రవర్తించినట్టు ప్రవర్తించాలి. రాముడు లాంటి గుణాలు ఎవరికి ఉన్నాయి చెప్పండి? ఎవరికి లేవు. మన ఎట్ట మానవులు అవుతాం? మానవ రూపంలో ఉండే మృగాలం మనం. క్రూర జంతువులు, మామూలు జంతువులు కూడా లేవు. దయ కూడా ఉండదు మనకి. ఆ సినిమాల్లో వాటిల్లో అయితే ఎవరైనా భిక్షగత్తం చూస్తే ఏడుస్తాం, నిజంగా భిక్ష ఎత్తుకొని ఏడుస్తుంటాం, అంత అన్నం ఇంకావాల్సిందేలే అని చెప్పేసి పోతా ఉంటాం. చూడండి మన దయ ఎలా ఉంటుందో. మనిషి అంటేనే ఫస్ట్ ఉండాల్సిన దయ ఉండాలి, సత్యసంధత ఉండాలి, ఈ రెండు ఉండాలి. భాగవతంలో స్వయంగా ధర్మరాజును కూర్చొని పెట్టుకొని ఇదే నారదముని కొన్ని నియమాలు చెప్తున్నాడు. ఎవరి మధ్యలో అంటే పైన కృష్ణుడు కూర్చున్నాడు, కింద దానికంటే కింద కొద్దిగా చిన్న ఆసనం మీద నారదుడు కూర్చున్నాడు, దానికంటే కింద ధర్మరాజు కూర్చున్నాడు. ధర్మరాజు అడుగుతున్నాడు, మానవుడు ఎలా ఉండాలి అన్నాడు. అప్పుడు ఆయన సమాధానం చెప్తున్నాడు శ్రీమద్ భాగవతం 7వ స్కందంలో. ఏమని చెప్తున్నాడంటే, మొట్టమొదట దయ కలిగి ఉండాలి అని చెప్పలేదు, దయను ఇతరులకు నేర్పించవలెను అన్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయిని కుట్టు పని నేర్పించమ్మా నాకు అన్నాను అనుకో, నాకు తెలియదు ప్రభు అని. ఆమె ఏం చేయాలి నేర్పించాలంటే ఆమె నేర్చుకొని మళ్ళీ మనం నేర్పించాలి అని ధర్మరాజు చెప్తున్నాడు. దయను ఇతరులకి నేర్పవలెను అని చెప్పాడు. దాని అర్థం ఏంటి? నువ్వు నేర్చుకో ఫస్ట్, ఫస్ట్ నువ్వు నేర్చుకో, మళ్ళీ ఇతరులకు నేర్పించు. నీకు తెలియకపోయినా నేర్చుకో. మానవుడు అంటేనే దయ అనేది కలిగి ఉండాలి. దయ అనేది కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి?
దయ కలిగి ఉండాలి.
ఆ నోట్తో అన్నా చెప్పండి, కలిగి లేకపోతే పోయినారు కానీ ఏం కలిగి ఉండాలి? దయ కలిగి ఉండాలి.
దయ కలిగి ఉండాలి.
మొట్టమొదటి లక్షణం. రెండో లక్షణం ఏం తెలుసా? సత్యసంధతను ఇతరులకు నేర్పవలెను అని చెప్పారు. సత్యసంధత అంటే సత్యాన్నే పలకాలి. కలియుగంలో ఎంత దారుణం అంటే అప్పుడు ఊరికే మాటే అంట. అదో నీ దగ్గర 1000 రూపాయలు తీసుకున్నా మళ్ళీ ఇచ్చేస్తా అంతే మాటే. మళ్ళీ ఎప్పుడైనా ఇస్తారు. ఏదైనా మాట కోసం ప్రాణమైనా వదిలేస్తారు.
ఎస్,
రాత్రంతా ఆలోచిస్తారు, తెల్లారికి ఒక ఆయన వస్తాడు 1000 రూపాయలు ఇవ్వాలి, అయ్యో లేదే ఇప్పుడా ఏదో అర్థం చెప్పేద్దాంలే, అదే ఉన్నది ఐపీ పెట్టేద్దాం.
ఐపీ పెడతారు.
లేదు.
అది కాదు మాట. సత్యసంధత మానవ యొక్క లక్షణం, అది మానవుని లక్షణం.
చట్టం దొంగలకు తోడు.
సత్యసంధతను ఇతరులకు నేర్పవలెను అని చెప్పాడు.
హరిబోల్.
మూడో పాయింట్ ఏం తెలుసా? ప్రతిరోజు ప్రతిరోజు 2 సార్లు స్నానమును చేయవలెను అని చెప్పాడు.
ఓ అమ్మ, చాలా కష్టమైన పని.
అంటే మనం ఒకసారి చేస్తామని, అందుకని భాగవతంలో చెప్పాడు నారద
రెండు సార్లు ఈ రోజున చేద్దాం.
2 సార్లు చేయాలంట. దంతధావనములు చేసి, దంతధావనం కూడా చేయాలంట, పళ్ళు కూడా కావాలి కొన్ని దేశాల్లో. అందువల్ల అది కూడా చెప్పాడు, దంతధావనం చేస్తూ ప్రతిరోజు 2 సార్లు స్నానమును ఆచరించవలెను. మళ్ళీ ఇంకో పాయింట్ ఏం తెలుసా? 15 రోజులకు ఒక్కసారి ఉపవాసము ఉండవలెను, ఉపవసించవలెను ప్రతి ఒక్కరు. అప్పుడు బాడీ క్లీనింగ్ అవుతుంది, ఓవరాలింగ్ చేసుకున్నట్టు. చేస్తానే ఉంటే రిపేర్ వచ్చేస్తుంది. అందుకని 15 రోజులకు ఒక్కసారి వ్రతం, ఏకాదశి వ్రతం అనేది అందుకే మనం పాటించేది. శరీరాన్ని శుభ్రం చేయడానికి స్నానం చేస్తాము, మనసును శుభ్రం చేయడానికి ఏం చేయాలి?
మంత్రం చేయాలి.
ప్రతి ఒక్కరూ మంత్రాన్ని జపించవలెను.
హరిబోల్.
గుర్తుపెట్టుకోండి, మనసును శుభ్రం చేసుకోకపోతే ఆ మనసే నిన్ను నాశనం చేస్తుంది. మన్ అంటే మనసులోని, త్రా అంటే కల్మషాలు తీసేసేదే మంత్రం. ఇది మంత్రం కాదు, మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే
హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇది ఎవరు ఎవరితో చెప్తున్నారు అంటే బాగా వినండి. అక్కడ శుక మహర్షి స్వయంగా శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో చనిపోతూ ఉంటే ఈ భాగవతాన్ని వింటే తిరిగి వైకుంఠం వెళ్ళొచ్చు అని వింటున్నారు.
ఊరి పేరు
అదే భాగవతాన్ని సూత గోస్వామి అక్కడ కూర్చొని శుకమహర్షి నుండి విని ఆయన బయలుదేరి వస్తుంటే నైమిశారణ్యంలో 88,000 మంది ఋషులు శౌనక ముని యొక్క అధ్యక్షతన ఈ సూత గోస్వామి వ్యాసాసనం మీద కూర్చోబెట్టి అక్కడ విన్నావే ఆ భాగవతాన్ని మాకు చెప్పండి అని అడిగారు. అప్పుడు ఈయన చెప్తున్నాడు, అది మనం చదువుతున్నది సూత ఉవాచ, సూత గోస్వామి ఇలా పలుకుతున్నాడు అని. అక్కడ వాళ్ళిద్దరూ సూత గోస్వామి ఏం చెప్తున్నాడు, నారదుడు మరియు వ్యాసదేవులు ఇలా మాట్లాడుకుంటున్నారు అనేది అధ్యాయం యొక్క సారాంశం. ఎవరు మామూలుగా ఇక్కడ ఏదో దాని మీద భిషగాలు మాట్లాడుకునే మాటలు మనం మాట్లాడడం లేదు. ఎక్కడైతే శ్రీమద్ భాగవతం జరుగుతుంటుందో అదే నైమిశారణ్యం. మీరు ఇప్పుడు నైమిశారణ్యంలో కూర్చొని భాగవతం విన్నా అంటే కుదరదు. అందుకని మనం ఇక్కడే హరినామ సంకీర్తన చేశాం. నాహం తిష్టామి వైకుంఠే యోగినాం హృదయేన మద్భక్తైత్ర గాయంతి తత్ర తిష్టామి నారద. నా భక్తులు ఎక్కడ గానం చేస్తే అక్కడికి నేను వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాను అని చెప్తున్నా. పెంచడం కోసం మనం అలా దాని నడిస్తే వస్తానా అటు భక్తి చేయడానికి వచ్చి కూర్చుంటారంట. మీరంతా ఏం చేయాలి? 999 మందికి వినింది ఎత్తు చెప్పాలి. ఒకవేళ 2 తొమ్మిది పోతే పోయినాయి, ఒక 9 కన్నా చెప్పాలి. అది కూడా పోతే పోయింది, సున్నా లేకుండా ఒకరికన్నా చెప్పాలి. అర్థమైంది? అప్పుడు చెప్పింది మీకు మళ్ళీ ఆనందాన్ని నెమరు వేసుకున్నట్టు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. విన్నింది ఎంత ఆనందం వస్తుందో మళ్ళీ ఇతరులు చెప్తూ ఉంటే మళ్ళీ ఎంత ఆనందం వస్తుంది. మేము అనుభవించి 25 ఏళ్ళుగా చూసింది నేను మీకు చెప్తున్నాను. మా గురువులు నన్ను వింటుంటే ఎంత ఆనందం వస్తుందో మళ్ళీ మనం చెప్తూ ఉంటే కూడా మళ్ళీ వింటాం కదా, చెవులు ఉన్నాయి కదా మనకి. మళ్ళీ మీరు చెప్పడం వల్ల మళ్ళీ నేను వినడం వల్ల ఎంతో ఆనందం వస్తుందంట. కృష్ణ కథ అమృతం. ఇది ఎట్లా కానీ చెవుల ద్వారా తాగాలి, చెవుల ద్వారా. పరీక్షిత్ మహారాజు ఎన్ని రోజులు విన్నారు భాగవతాన్ని? 7 రోజులు. 7 into 24, 24 into 7 hospital కాడ వేసి ఉంటారు. 24 into 7 Bhagavatam వింటే వైకుంఠం వెళ్ళిపోతాం. చూసినప్పుడు అది గుర్తొస్తుంది. అటు కాకుండా మనం 24/7 హాస్పిటల్లో రోగాలు మందులు అవన్నీ సరిపోతాం మన పని. అందుకని మనం గుర్తుపెట్టుకోవాలి, భాగవతం 7 రోజులు వింటూనే ఉన్నాడు. అప్పుడే మా వాళ్ళు ఒకటి.